మాఘమాస కృష్ణపక్ష చతుర్దశిని మహాశివరాత్రిగా, శివుని జన్మదినంగా జరుపుకుంటారు. సృష్టికి లయకారకుడు మహేశ్వరుడు. పరమేశ్వరుడు లింగోద్భవం చెందిన రోజునే మహాశివరాత్రి. ఈ జగత్తును నడిపించే శివుడు మాఘమాసం బహుళ చతుర్దశి రోజున శివలింగంగా ఆవిర్భవించిన రోజు కావటంతో మహాశివరాత్రి జరుపుకుంటారు. శివ అనే పదానికి శుభప్రదం, మంగళకరం అన్న అర్థాలు ఉన్నాయి. శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండటంతో పాటు జాగరణ చేయాల్సిందే. అసలు శివరాత్రికి ఉపవాసం ఎందుకు ఉండి జాగరణ చేస్తారు? దాని వెనకున్న కథేంటి? WATCH the story. Mahashivratri లింగోద్భవానికి సంబంధించిన ఓ పురాణ కథ ఉన్నది. లింగ పురాణం, శివపురాణం, స్కందపురాణం, కూర్మపురాణం, వామనపురాణం, బ్రహ్మాండ పురాణం, వాయుపురాణం వంటి అనేక పురాణాల్లో లింగోద్భవం గురించి ప్రస్తావన ఉంటోంది. పూర్వం విష్ణువు, బ్రహ్మల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తింది. ఈ వివాదం ఎప్పటికీ పరిష్కారం కాలేదు. ఈ సమయంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమై లింగంగా, జ్యోతిర్లింగంగా ఆవిర్భవిస్తాడు. ఆ మహాశివలింగానికి ఆది అంతాలను కనిపెట్టిన వారే గొప్పవారని బ్రహ్మ విష్ణువులకు చెబుతారు. ఇద్దరూ ఈ శివలింగం ఆది అంతాలను గుర్తించలేకపోతారు. ఆ తర్వాత ఇద్దరికీ కనువిప్పు కలుగుతుంది. పరమేశ్వరుడు లింగంగా ఆవిర్భవించిన ఈ రోజునే శివరాత్రిగా పండితులు చెబుతారు. ఇక మహాశివరాత్రికి ఉపవాసం, జాగరణ ఉండటానికి కూడా ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. మహాశివరాత్రి రోజున శివుడు తల్లి పార్వతిని పూజించే సమయంలో ఈ ఉపవాస కథను పఠించాలి. ఈ ఉపవాసం యొక్క ప్రాముఖ్యతను శివపురాణంలో వివరించబడింది. దీని ప్రకారం ఒక వ్యక్తి మహాశివరాత్రిన ఉపవాసం పాటిస్తే అతడు శివుని ఆశీస్సులు పొందుతాడు. దాని కారణంగా అతని జీవితంలోని అన్ని సమస్యలూ తొలగిపోతాయి. అతను కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెబుతారు పండితులు. ఇక కథలోకి వెళ్తే పూర్వకాలంలో చిత్రభాను అనే వేటగాడు ఉండేవాడు. అతను వేటాడి తన కుటుంబాన్ని పోషించేవాడు. ఆ వేటగాడికి వడ్డీ వ్యాపారి దగ్గర చాలా అప్పు ఉంది. కాని అతను తన అప్పుని సకాలంలో తిరిగి చెల్లించలేకపోయాడు. దీంతో వడ్డీ వ్యాపారి వేటగాడిని శివాశ్రమంలో బంధించాడు. అతను పట్టుబడిన రోజు శివరాత్రి. చతుర్దశి రోజున అతను శివరాత్రి ఉపవాస కథ విన్నాడు. ఇక సాయంత్రమయ్యే నాటికి వడ్డీ వ్యాపారి వచ్చి అప్పు ఎప్పుడు తిరిగి కడతావని అడగటంతో రేపటికే మొత్తం చెల్లించేస్తా అని చెబుతాడు. దీంతో ఆ వడ్డీ వ్యాపారి చిత్రభానుని వదిలిపెడతాడు. అప్పటివరకు ఏం తినకుండా ఉండటంతో ఆకలిగా ఉండి వేటకు బయలుదేరుతాడు. అడవిలోకి దూరంగా వెళ్ళినా ఒక్క జంతువు కూడా రాకపోవటంతో తిరిగి ఇంటికి వచ్చేయాలని అనుకుంటాడు. అలా వస్తుండగా అతడికి దారిలో ఒక సరస్సు కనిపించింది. రాత్రిపూట ఏదైనా జంతువు అక్కడికి నీళ్లు తాగటానికి వచ్చి తీరుతుందని, అప్పుడు దాన్ని వేటాడి మాంసాన్ని ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు అనుకుని ఆ సరస్సు పక్కనే ఉన్న ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. చిత్రభాను ఎక్కి కూర్చున్న చెట్టు మారేడు కాగా దానికిందే ఆకులతో కప్పబడి ఉన్న శివలింగం ఉంది. ఈ విషయం చిత్రభానుకి తెలియదు. సరాసరి శివలింగంపైనున్న కొమ్మపైనే చిత్రభాను కూర్చున్నాడు. చిత్రభాను ఊతపదంగా శివ శివ అంటుండేవాడు. అలా అనడం మంచో చెడో అతడికి తెలీదు. కాని ఆ సమయంలో అలా అంటూనే కాలం గడిపాడు. అలా గడిపిన రాత్రి శివరాత్రి పర్వదినమని కూడా తెలియదు అతనికి. అలా రాత్రంతా అలాగే ఉన్న చిత్రభాను చేతికి అందిన మారేడు దళాలను తెంపి కింద వేయటం మొదలుపెట్టాడు. అలా అతనికి తెలియకుండానే శివుడికి మారేడు పత్రాలతో అభిషేకం చేశాడు. ఇక రాత్రివేళ మొదటి జామ గడిచాక ఒక ఆడజింక నీళ్లు తాగేందుకు అటుగా వచ్చింది. దానిమీదకు బాణాన్ని ఎక్కుపెట్టాడు చిత్రభాను. అయితే ఆ జింక తాను గర్భం దాల్చానని, తనను చంపటం అధర్మమంటూ వదిలిపెట్టాలని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనసు క్రూరంగా ఉండేదే. కాని ఆ జింకను చూడటం, పైగా అది మనిషిలా మాట్లాడేసరికి చిత్రభాను ఏం చేయలేకపోయాడు. అలా రెండో జాముగూడా గడిచింది. ఆ తర్వాత ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని చంపాలని అనుకునేలోపే అది కూడా మనిషిలా మాట్లాడింది. తాను తన భర్తను వెతుకుతూ విరహ వేదనతో ఉన్నానని, పైగా బక్కచిక్కిన తన శరీర మాంసంతో అతడి కుటుంబానికి ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. ఒకవేళ మరి కాసేపటిదాకా ఏ జంతువూ దొరకకపోతే తానే తిరిగి వస్తానని, అప్పుడు చంపమని వేడుకుంది. మొదట కనపడిన ఆడజింక కూడా అలాగే చెప్పిన సంగతిని గుర్తుకు వచ్చి చిత్రభాను ఆశ్చర్యపోయాడు. ఇక మూడోజాము గడిచేసరికి ఒక మగజింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో కొడదామని అనుకునేంతలోనే ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని బోయనడిగింది. బోయవాడు వచ్చాయని, తనకు ఏ జంతువూ దొరకకపోతే ఆహారంగా తామే వస్తామని కూడా తనకు చెప్పినట్టు బోయవాడు మగజింకకు చెప్పాడు. అప్పుడా మగజింక అయితే ఈ రెండు జింకలను ఒకసారి చూసుకొని వస్తానని, అప్పుడు తనను సంహరించమని చెప్పి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయ సమయం దగ్గరపడింది. బోయవాడు తనకు మాటిచ్చి వెళ్ళిన మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టుమీదనే కూర్చున్నాడు. అయితే ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావటం కనిపించింది. విల్లెక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి దగ్గర విడిచిపెట్టి వస్తానని, అప్పటిదాకా ఆగమని చెప్పి వెళ్ళింది.
మరికొద్దిసేపటికి నాలుగు జింకలూ బోయవాడికిచ్చిన మాట ప్రకారం సత్యనిష్ఠతో అతడి ముందుకొచ్చి ముందుగా తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన బోయవాడిలో పరివర్తనను తీసుకొచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావటం, అతడు తెలియకుండానే శివశివా అనే ఊతపదంతో శివనామస్మరణ చెయ్యటం, తన చూపునకు అడ్డం వచ్చిన మారేడు దళాలను కోసి కింద పడేయటం చేశాడు బోయవాడు. ఆ చెట్టు కిందనే ఓ శివలింగం ఏనాటిదో ఉంది. ఆ శివలింగం మీద అతడు వేసిన మారేడు దళాలు పడ్డాయి. అది మారేడుదళ పూజా ఫలితాన్ని ఇచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతోనే ఉన్నాడు కనుక జాగరణ ఫలితం వచ్చింది. క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనస్సు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ఠ అతడి మనస్సును పూర్తిగా మార్చింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా ఆ పర్వదినాన చేసిన పుణ్యకార్య ప్రభావంతో అతడిలో మంచి పరివర్తన కలిగింది. అందుకే హింసను విడనాడాడు. ఆ జింకలు కూడా సత్యనిష్ఠతో ఉండటంతో పరమేశ్వర అనుగ్రహంతో ఆకాశంలో మృగశిర నక్షత్రంగా మారాయి. ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరును బోయవాడు నిలిచిపోయాడు. ఇక మరణ సమయంలో యమదూతలు ఆత్మను తీసుకోవడానికి వచ్చినప్పుడు శివగణాలు వారిని తిరిగి పంపించి ఆత్మను శివలోకానికి తీసుకువెళ్లారు. శివుని దయవల్ల చిత్రభానుడు తన పూర్వజన్మను గుర్తుంచుకోగలిగాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఈ కథను వింటే శివరాత్రి జాగరణ ఫలితం లభిస్తుందని చెబుతుంటారు పెద్దలు.